Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Cinema ఇండస్ట్రీలో మనం ఒక ఆర్టిస్ట్గానో ఒక టెక్నీషియన్గానో ఎదగాలి అని మనం చేస్తున్న ప్రొఫెషన్ అది ఏదైనా కావచ్చు. ఆ ప్రొఫెషన్ నుంచి క్విట్ అయిపోయి సినిమా ఇండస్ట్రీ వైపు అడుగులు వేస్తూ నాకు తెలిసి ఎంతోమంది యువత, ఎన్నో వేల మంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు సినిమా ఇండస్ట్రీ వైపు వస్తూ ఉన్నారు. సో సినిమా మీద ప్యాషన్తో, సో ఆ అవకాశం వస్తుందో లేదో కూడా తెలియదు. పూర్తిగా ఉన్న పలంగా, అంటే మనము నచ్చని ప్రొఫెషన్లో ఎక్కువ రోజులు ఉండలేం, డైజెషన్ చేసుకోలేం. సినిమా మీద ప్యాషన్ ఉన్న వాళ్ళకి ఎస్పెషల్లీ అది చాలా కష్టం. సో అలాంటి సిచ్యువేషన్లో అది ఎన్ని వేల రూపాయలు వచ్చినా కూడా ఆ ప్రొఫెషన్ని వదిలేసి సినిమా ఇండస్ట్రీ వైపు అడుగులు వేసి ఇక్కడ సరి అయిన అవకాశం దొరక్క రకరకాల ఇబ్బందులు ఫేస్ చేస్తున్న ఆర్టిస్టు, టెక్నీషియన్లు సినిమా ఇండస్ట్రీలో కోకొల్లలు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఒక పక్క చేస్తున్న ప్రొఫెషన్ వదిలేసి కంటిన్యూగా మంత్లీ వచ్చే శాలరీలు కావచ్చు, మంత్లీ వచ్చే ఇన్కమ్ని పక్కకు పడేసి ఈ సినిమా మీద పిచ్చితో, వ్యామోహంతో ఇటువైపు వచ్చి ఇక్కడ సరైన అవకాశం దొరక్క అటు ఇన్కమ్ అంటే వచ్చే ఇన్కమ్ను పోగొట్టుకొని ఇక్కడ సరైన అవకాశాలు రాలేని సిచ్యువేషన్ని చూసి ఏం చేయాలనో అర్థం కాక, మరోపక్క ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ రొటేషన్ లేదు అనుకుంటే ఖచ్చితంగా మనం ఎంత అనుకున్నా కూడా, ఎంత పాజిటివ్గా అనుకున్నా కూడా ఇంట్లో ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి. సో పొరపాటున మీరు మ్యారేజ్ చేసుకుని ఉంటే ఇంకా ఆ బాధలు చెప్పనలవి కాదు. ఒక పక్క కెరియర్లో మనము సినిమా ఇండస్ట్రీ కెరియర్ని బేస్ చేసుకొని ఇక్కడ డెవలప్మెంట్ ఏమీ లేకపోవడం, మరోపక్క చేస్తున్న ప్రొఫెషన్ని పక్కకు పెట్టేసి ఫైనాన్షియల్గా ఎటువంటి సోర్సు లేకుండా కూర్చొని ఉంటే ఖచ్చితంగా మీకు తెలియని ప్రెజర్స్ విపరీతంగా స్టార్ట్ అవుతాయి. అందులో నాకు తెలిసి మీరు కూడా ఉండి ఉండొచ్చు. సో అలాంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అలాంటి ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి, అలా ప్యాషన్తో ఉన్న ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి నేను చెప్పేది ఒకటి, సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటేనే సినిమా ఇండస్ట్రీ మీ వైపు చూస్తుంది. అలా ప్రూవ్ చేసుకోవాలంటే మీకు ఒక అవకాశం రావాలి. అవకాశాలు ఇక్కడ ఎవ్వరు ఇవ్వరు. పచ్చిగా చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, అవకాశాలు ఇక్కడ ఎవ్వరు ఇవ్వరు. అమ్మాయిలకు అవకాశాలు ఇచ్చారంటే ఇక్కడ ఖచ్చితంగా ఆ అమ్మాయిల నుంచి ఏం ఆశిస్తారో మీ అందరికీ తెలుసు.
అబ్బాయిల నుంచి అంటే మేల్ ఆర్టిస్టుల నుంచి ఏం ఆశిస్తారు? సో మేల్ ఆర్టిస్టుల నుంచి ఖచ్చితంగా ఫైనాన్షియల్గా ఎంత లాగగలమో అంత లాగాలని చెప్పి చూస్తూ ఉంటారు. సో అబ్బాయిలకు ప్రాబ్లం ఇది, అమ్మాయిలకు ప్రాబ్లం అది. ఈ రెండు కాకుండా మీకు అవకాశం ఎవడివ్వరు. అయితే అమ్మాయిల పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా కమిట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే అవకాశాలు సినిమా ఇండస్ట్రీలో వస్తాయి అనేది జగమెరిగిన సత్యం, వాస్తవం కూడా అదే. ఎందుకంటే చాలామంది ఒప్పుకోరు. నేను కొన్ని పచ్చి నిజాలు డైరెక్ట్గా చెప్తున్నాను. సో దానికి తచ్చాడుతూ సో ఇండైరెక్ట్గా చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా ఇండస్ట్రీలో ఖచ్చితంగా లేడీస్కి కమిట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఎక్కువ అవకాశాలు ఉండడానికి సోర్స్ ఉంటుంది. ఎవరో ఇంకా అదృష్టవంతులు ఒకరిద్దరు అలా బయటికి వచ్చున్నా కూడా వాళ్ళ కెరియర్ పెద్దగా ఉండదు, కన్ఫర్మ్గా ఉండదు. పోను పోను ఖచ్చితంగా ఆ ట్రాక్లకు వెళ్ళాల్సిందే. సో అబ్బాయిల విషయానికి వస్తే ఖచ్చితంగా ఫైనాన్షియల్గా ఎవరే వాళ్ళకు ఏదైనా వర్కౌట్ అవుతుంది అంటే తప్ప ఎంత టాలెంట్ ఉన్నా ఏమున్నా సరే, ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా ఎంత మంచి టెక్నీషియన్ అయినా కూడా ఇక్కడ వర్కౌట్స్ కావు. కానీ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు చూడండి, ఒక ఆర్టిస్ట్ గానో ఒక టెక్నీషియన్ గానో, దాని తర్వాత సినిమా ఇండస్ట్రీ అంతా మీ చుట్టే తిరుగుతుంది. ప్రూవ్ చేసుకోవాలంటే మీకు ఒక అవకాశం కావాలి. ఆ అవకాశమే easy cinema. సో ఈజీ సినిమాలో ఇక్కడ ఒకే ఒక కండిషన్ ఉంటుంది. సో ఈజీ సినిమాలో పర్మనెంట్గా లైఫ్లో ఒకే ఒక్కసారి ఈసీలో ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. మెంబర్షిప్ తీసుకునేసి పర్మనెంట్గా ఈసీ ప్రాజెక్టులకి మీరు హ్యాపీగా అటెండ్ అయిపోవచ్చు. ఇక్కడ ఆహా ఓహో అనే ఆర్భాటాలు ఏవి ఉండవు. చాలా సింపుల్గా షూట్లు జరుగుతూ ఉంటాయి. సినిమాలు కంప్లీట్ చేయడం మాకు ముఖ్యం, కానీ సో బయట జనాల కోసమో ఇంకోరి కోసం ఇంకోసమో ఎక్కువ హంగులు ఆర్భాటాలు మా దగ్గర ఉండవు. చాలా సింపుల్గా ఉంటాం. కంటిన్యూగా ప్రాజెక్టులు అవుతూనే ఉంటాయి. ఇప్పుడు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో నాలుగు ప్రాజెక్టులు సినిమా థియేటర్ మూవీస్ రిలీజ్కి సిద్ధమైపోతున్నాయి. సో గండా అనే ప్రాజెక్టు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సక్సెస్ఫుల్గా థియేటర్లో కూర్చోబెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. సో దాని తర్వాత లైన్ బై లైన్ నాలుగు ప్రాజెక్టులు రిలీజ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాం. సో ప్రజెంట్ గుండుబాస్ అండ్ బండ్ల అనే రెండు ప్రాజెక్టులు almost fifty percent above shoot complete చేసుకునేసి కంటిన్యూగా షెడ్యూల్స్ అవుతూ ఉన్నాయి. సో దీంట్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటే, ఒక ఆర్టిస్ట్ గానో ఒక టెక్నీషియన్ గానో ఎంటర్ కావాలనుకుంటే లక్షణంగా ఈజీ సినిమా అతిపెద్ద ఫ్యామిలీకి మీరు కూడా ఎంటర్ అయిపోండి. సింపుల్గా ఈసీలో మెంబర్షిప్ తీసుకునేసి ఈజీ సినిమా అనే అతిపెద్ద ఫ్యామిలీలో మీరు కూడా భాగస్వాములు అయిపోయి లక్షణంగా సినిమా ఇండస్ట్రీలో ట్రావెల్ అవ్వండి. సో లేట్ చేయకుండా మీరు ఎక్కడ ఉన్నా సరే మీ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా కూడా ఇక్కడ ఈసీలో కూడా గుర్తుపెట్టుకోండి, మీ ఎక్స్పీరియన్స్ ఎవరు అడగరు, మీకు ప్యాషన్ ఉందా లేదా ఇదొక్కటి గమనిస్తాం. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ కులం ఏంటి, గోత్రం ఏంటి, ఈజీ సినిమాలో ఏవీ అవసరం లేదు, ఎవరు అడగ అడగరు కూడా. సో రూల్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి, టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి. అండ్ ఈసీలోకి వచ్చే ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ గుర్తుపెట్టుకోండి, షూట్స్కి వచ్చేటప్పుడు కావచ్చు, సో ఈసీలో ట్రావెల్ అయ్యేటప్పుడు కావచ్చు, సో ఇక్కడ ప్రొడక్షన్ అనేది ఉండదు, ఎవరికి వాళ్ళే ఇండివిజువల్గా అన్నీ ప్రిపేర్ చేసుకొని రావాల్సి ఉంటుంది. సో ఈ ఎగ్జాంపుల్ మీరు షూట్కి వచ్చారనుకోండి, మీ లంచ్ బాక్స్ మీరే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ట్రావెల్ కావచ్చు, ఫుడ్ అండ్ అకామిడేషన్ కావచ్చు, మీ కాస్ట్యూమ్స్ కావచ్చు, మేకప్ కావచ్చు, ఎవరికి వాళ్ళే ఇండివిజువల్గా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏది కూడా ఈసీ మీద డిపెండ్ అవ్వద్దు. ఇక్కడ అవకాశాలు మాత్రమే క్రియేట్ అవుతాయి. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునేసి సినిమా ఇండస్ట్రీలో ఒకసారి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటే సినిమా ఇండస్ట్రీ అంతా మీ వైపే చూస్తుంది. అలా ప్రూవ్ చేసుకోవడానికి ఈజీ సినిమా ఇచ్చే అవకాశం, సో ఈజీ సినిమా ప్లాట్ఫామ్ మీకు ఇచ్చే అవకాశం. సో అవకాశాలు మాత్రమే క్రియేట్ ఉంటాయి. ఆ అవకాశాన్ని మాత్రం తీసుకొని సో చెప్పింది చెప్పినట్టు చేసుకునేసి లక్షణంగా ఒక ఆర్టిస్ట్గా, ఒక టెక్నీషియన్గా సినిమా ఇండస్ట్రీలో సూపర్ సక్సెస్గా ముందుకు వెళ్ళండి. సో లేట్ చేయకుండా ఈసీలో ఎన్రోల్మెంట్ చేసుకుని, ఈసీలో మెంబర్షిప్ తీసుకొని ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ సినిమా ఇండస్ట్రీ వైపు అడుగులు వేయడానికి ఈజీ సినిమా సపోర్ట్ తీసుకోండి. సో పూర్తి డీటెయిల్స్ కోసం easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లో వచ్చేయండి. ఈ సినిమాలో మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటున్నామని చెప్పేసి మెసేజ్ చేయండి. టోటల్గా ఆన్లైన్ సర్వీసులు మాత్రమే ఉంటాయి. సో పర్సనల్గా కలవాలి, అర్జెంటుగా కలవాలి, ఈ మెసేజ్లు ఏం పెట్టద్దండి. టోటల్గా ఆన్లైన్ సర్వీసులు ఉంటాయి. షూట్కు రావాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మీకు స్పెషల్ గ్రూప్లోకి ఎంటర్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఇన్ఛార్జెస్ ఉంటారు. మీరు ఎక్కడికి రావాలి, ఎలా రావాలి, షూటింగ్ అనేది క్లియర్గా వాళ్ళ గైడెన్స్ ఉంటుంది, కమ్యూనికేషన్ ఉంటుంది. హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. ఈజీ సినిమాలో పర్మనెంట్ ఆర్టిస్ట్గా, టెక్నీషియన్గా సెటిల్ అయిపోండి. నా పేరు Varanasi Surya. I'm from Easy Cinema. Thank you so much.